ఇంత సంతోషంగా, ఇంత తృప్తిగా లేము. ఈ రామనామ స్మరణ చేస్తుంటే అసలు లోక ఇక్కడ ఉన్నామా లేదా అని మరి మమ్మల్ని మేమే మైమర్చిపోయినాము. చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమం, దైవ కార్యక్రమాలు చేసుకోవడానికి మీలాంటి వాళ్ళు మా వెన్నంటూ ఉండి మమ్మల్ని ముందుకు నడిపించాలని కోరుతున్నాము. ఎందుకంటే మాకు ఇదివరకు తెలియదు, చూసి రావాలని కూడా మనం అంత దూరం వెళ్ళినాము. ఇక్కడ వచ్చి మేము అమ్మని అడిగితే చేసుకోవాలని అంటే చేసుకుందామన్నది. మరి ఈ అమ్మ మా ఇంట్లో ఉంటే మా తల్లిదండ్రులు 3 సంవత్సరాల కింద మా తల్లి చనిపోయింది, 10 సంవత్సరాల కింద మా నాన్న చనిపోయిండు. గురువుగారు మహాభారతంలో తల్లిదండ్రుల గురించి చేసినప్పుడు అయితే నాకైతే కళ్ళ నిండా నీళ్ళు వస్తుంటాయి. ఇన్ని చెప్తుండో నిన్న ఆయన పాదపూజ చేస్తే మా తల్లిదండ్రులు ఉంటే మేము కూడా చేసుకుంటామేమో అని బాధ కలిగింది. కాకపోతే మేము ఇంత తొందరగా పోడగొట్టుకున్నాము మా వాళ్ళను, మా తమ్ముడు అన్న మేమందరం చాలా కలిసి ఉండవు, మంచి కుటుంబం. కానీ మేము ఎంత కష్టపడి మా అమ్మ నాన్న చాలిండ్రు. గురువుగారు చెప్పిన పద్ధతులు చేసుకుందామంటే మేము నోచుకోలేమని బాగా బాధ అనిపించింది. కాకపోతే అటువంటి సేవలు ఇంకా వేరే వాళ్ళకు లేని వాళ్ళకు కూడా చేస్తే ఆ తృప్తి వస్తుందని చెప్పిండు. అలాగే ముందు ముందు లేని వాళ్ళకు కూడా చేస్తాం. ఇంతవరకు కూడా మేము చేస్తున్నాం. ఎందుకంటే మేము పోడగొట్టుకున్నాము. మా తల్లిదండ్రులు ఉన్న వాళ్ళకు కూడా ఎవరైనా కనిపిస్తే నిజంగానే నేను బయటకు వెళ్ళినప్పుడు కంపల్సరీ సేవ చేస్తాను. ఎందుకంటే ఎప్పుడైనా బస్సు ఎక్కని వాళ్ళు, ఎక్కని రాని వాళ్ళకు కూడా చేతి పట్టి ఎక్కిస్తాను. ఎందుకంటే మా అమ్మను అందులో చూసుకుంటాము. మా అమ్మ ఉంటే కూడా ఇట్లే ఉంటుండే కావచ్చు అని ఆమెలో చూసుకొని పరోపకారం, గురువు అన్నట్టు మేము పరోపకారం కూడా అప్పుడప్పుడు చేస్తున్నాము. ఎందుకంటే మాకు తెలియని విషయాలన్నీ ఇప్పుడిప్పుడు అర్థమవుతున్నాయి. అబ్బాయి ఏం పోడగొట్టుకున్నాము, చాలా పోడగొట్టుకున్నాము. ప్రతిరోజు భాగవతం కాడ కూర్చుంటే మహాభారతమే ఉన్నట్టు ఉంటుంది. మా జీవితంలో ఎన్నో జరిగినాయి. ఇవన్నీ గుర్తుకొస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. అక్కడైతే నేనైతే కళ్ళల్లో నీళ్ళు వస్తుంటాయి. ఇంత చేసినా, ఇంత మంచి పనులు మా తల్లిదండ్రులు ఎంతో కష్టపడి సాధిండ్రు మమ్మల్ని. ఇప్పుడు చూసుకుందామంటే లేకపోయేది. ఇప్పుడు గురువుగారు చెప్పింది కాబట్టి పరోపకారం చేయాలంటే ప్రతిరోజు ఇక్కడ నుండి మేము పరోపకారం చేయడానికి కోరుకున్నాము. ఇప్పుడు ఆలోచన వస్తుంది. ఇంతకుముందు చేసినాము కానీ తెలిసినాక కూడా ఇంకొంచెం చేయాలని అనుకుంటున్నాము. వాళ్ళ పేరు మీద పండ్లు ఇవ్వమన్నాడు, ఇవన్నీ ఇంకా వేరే లేని వాళ్ళకి అన్నం పెట్టమన్నాడు, దుస్తులు కొనియమన్నాడు. అలాగనే చేస్తాం. మాకు ఉన్నంత మటుకు మేము అంత ఆర్థికంగా బాగా కోటీశ్వరులం కాదు, కానీ మాకు ఉన్నంత లోపల మేము పేదవాళ్ళకు సహాయం చేస్తామని అనుకుంటున్నాము. ఈరోజు మా ఇంట్లో అయితే చాలా సంతోషంగా ఉందమ్మా. అమ్మ మాకైతే, మా అమ్మ పోయింది కానీ లక్ష్మణ చూస్తే మాకైతే మా అమ్మ ఉన్నట్టు అనిపిస్తుంది ఇంట్లోకి వస్తే.
మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అమ్మ వచ్చి 2 నెలలు అవుతుంది, మాకైతే అమ్మ ఉన్నట్టు అనిపిస్తుంది. మా అమ్మ కూడా ఇట్లే ఉంటుండే, అమ్మ కూడా బాగా సేవ చేస్తుండే, అందరికి పుణ్యం దానం చేస్తుండే. ఆ అమ్మను దేవుడు మాకు ఈ రూపకంగా కొద్ది రోజులు లోటు లేకుండా పంపించినారేమో అని అనిపించింది. ఆ దేవుడు ఎలా మాకు వేరే అమ్మ రూపకంగా కానీ వేరే వాళ్ళ రూపకంగా కానీ అమ్మని అందిస్తున్నారు అనుకున్నాము మేము. ఇలాంటి కార్యక్రమాలు చాలా చేసుకోవాలి. ఇక ముందు మేము చేసే అమ్మ మీరు మాకు ఒకటి చెప్పండి, మేము కూడా సేవ చేయడానికి ముందుకు వస్తాము. గురువు గారికి కూడా పాదాభివందనములు. అయ్యా, మీరు ఎక్కడన్నా ఉంటే మేము సత్సంగాలకు కానీ ఎక్కడ కానీ ముందుకు వచ్చి సేవ చేస్తాము. ఎందుకంటే మేము మా తల్లిదండ్రుల రుణం తీర్చుకోలేదు. ఈ రకంగానన్నా సేవ చేసి తీర్చుకొని మా పాపాలని పొడగొట్టుకుంటామని అనుకుంటున్నాము. ఎందుకంటే ఏ జన్మలో చేసుకున్న పాపాలు ఈ జన్మలో వస్తున్నాయి, కష్టాలు వస్తాయి అని చెప్పినారు. కనీసం ఈ జన్మలో అయినా పుణ్యం చేసుకొని మరో జన్మలో అయినా మంచి జన్మ ఎత్తాలని, కష్టాలని పోవాలని మేము కోరుకుంటున్నాము. అలాగే అందరూ ఊరు నుంచి, వేరే దూరం నుంచి, చాలా దూరం నుంచి వచ్చినారు. వాళ్ళందరికీ మా ఇంటికి వచ్చి సత్సంగం చేసి, మా ఇంటి రామనామ స్మరణ చేసి, మా ఇంటిని పావనం చేసినందుకు అందరికీ శతకోటి వందనాలు. జై శ్రీరామ్. ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు.